ఈ గోమాత రోజు మా ఆయన ఫ్రెండ్, ఆయనకు రోజు షాప్ కాడికి వచ్చి షాప్లో అడుగు పెట్టి మరి మా ఆయన లేస్తలేడని మా ఆయనను చూస్తుంది చూడు, పిలుస్తుంది, రా ఇంకా పెడుదురా నాకు తినడానికి అని చెప్పేసి ఎలా పిలుస్తుందో చూడండి. అగో పెట్టాలా అమ్మా నీకు పెట్టాలా? పెట్టాలంట. మా ఆయన లేస్తే ఇంకా సంకలు కొడుతుంది. మా ఆయన తిక్కు చూస్తుంది అది, ఇంకా లేయవా ఇంకా లేయవా అని. లేస చూడు మా ఆయన రోజు దాన్ని ఫ్రెండ్ చేసుకున్నాడు. ప్రతిరోజు వచ్చిపోతుంది గోమాత మా షాప్కి. ఇన్ని షాప్స్ ఉన్నాయి, అన్ని షాప్లో ఎవ్వరు షాప్కి పోదు, రోజు మా షాప్కే వస్తుంది. దా లోపలికి రా, లోపల కాలు పెట్టింది ఏ రోజు లోపల కాలు పెట్టినిస్తే మంచిది రోజు.
అది పెట్టింది. చపాతి మొత్తం పోయిందా లేదా?
అయిపోయి కొట్టిన మొత్తం.
ఇప్పుడు రొట్టె పొద్దున్నే మొత్తం అయిపోయింది నీది.
రెండే.
అనే బొరుగులు తింటుందో తినదో పాపము.
చూడు, బ్రెడ్ పౌడర్ తెస్తారు కదా, అది బ్రెడ్ పౌడర్
పెట్టు దాన్ని ట్రేలో పెట్టి పెట్టు, ఆ ట్రేలో పెట్టి పెట్టు బొరుగులు. నీ వెనకల ట్రే ఉంది కదా, ట్రేలో పెట్టి పెట్టు. వెయిటింగ్లో ఉంది అది, ఏం తింటానని చెప్పేసి. ఏం తింటుందో చూడాలి ఇప్పుడు. మా ఆయన ఏదో ఒకటి ఏదో ఒకటి పెట్టి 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 రోజు దాన్ని బాగా అలవాటు చేసుకున్నాడు. చాలంటనా?
పెట్టాలి కానీ
దాన్ని పెట్టే ట్రేలా పేపర్ వేసి పెట్టు.
అది గబ్బులేస్తాం మొత్తం నాకంతా మా
ఆ స్టూల్ ఉల్టేసి న్యూస్ పేపర్ అన్నాయి స్టూల్లో
అమ్మి కమ్మలు పెట్టుకుని డబ్బులు ఇయ్యరా ఒక నెల రోజులు.
పెట్టుకుంటాం. ఆ స్టూల్ ఉల్టేసి రాయ్
ఎప్పుడు న్యూస్ పేపర్.
న్యూస్ పేపర్లు ఉంటాయి. ఇక్కడ అమ్మ లోపలికి రా.
పోతా.